ఈటీవీలో మంచి రేటింగ్స్తో టెలికాస్ట్ అవుతున్న సీరియల్ మనసంతా నువ్వే. మనసంతా నువ్వే సీరియల్లో Yash, Sindhu, మధు ఇలా ప్రతి క్యారెక్టర్కు బుల్లితెర ప్రేక్షకుల్లో మంచి గుర్తింపు లభిస్తుందనే చెప్పవచ్చు. మరీ ముఖ్యంగా ఈ సీరియల్లో సింధు క్యారెక్టర్లో యాక్ట్ చేస్తున్న విందూజ తన యాక్టింగ్తోనూ అందంతోనూ తెలుగు ప్రేక్షకులకు బాగా చేరువయ్యారు. ఇక రీసెంట్గా మనసంతా నువ్వే సీరియల్ స్టోరీ లైన్లో చాలా మార్పులు చోటు చేసుకున్నాయి. ఇకపై మనసంతా నువ్వే సీరియల్లోకి ఓల్డ్ యాక్టర్స్ రీ ఎంట్రీ ఇస్తున్నారు. మొదటిగా రీ ఎంట్రీ ఇచ్చిన క్యారెక్టర్ ఆరాధ్య. ఆరాధ్య గతంలో సింధు అక్కైన శ్రీజ కూతురు. ఇక ఇప్పుడు పెరిగి పెద్దయిన ఆరాధ్య క్యారెక్టర్లో న్యూ యాక్టర్ సీరియల్లోకి ఎంట్రీ ఇచ్చారు. ఇక ప్రస్తుతం సింధుపై కోపంగా ఉన్న ఆరాధ్య రాబోయే ఎపిసోడ్స్లో సింధుని అర్థం చేసుకుని తనకు సపోర్ట్గా ఉండనుందా, లేదా తను మధు వైపు ఉంటూ సింధుని ఇబ్బంది పెట్టనుందా అనేది చూడాలి. ఇక అలానే రీ ఎంట్రీ ఇచ్చిన మరొక యాక్టర్ సింధు అత్తయ్యకు హస్బెండ్గా గతంలో నెగటివ్ రోల్లో ఉండే మారుతీరావు ఇప్పుడు తిరిగి రీ ఎంట్రీ ఇచ్చాడు. మారుతీరావు మధుకి మావయ్య. ఇప్పుడు తను జైలు నుండి రిలీజ్ అయ్యి బయటికి రాబోతున్నాడు. ఇక మారుతీరావు మధు కలిసి సింధుని ఎలా ఇబ్బంది పెట్టనున్నారు, అలానే ఆరాధ్య సింధుని అర్థం చేసుకుంటుందా లేదా, ఇలాంటి ఎన్నో ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్స్ రాబోతున్నాయి. మరి మనసంతా నువ్వే సీరియల్లో ఈ ఓల్డ్ యాక్టర్స్ రీ ఎంట్రీ మీకెలా అనిపిస్తుంది? అలానే గతంలో ఉన్న ఏ యాక్టర్ తిరిగి రీ ఎంట్రీ ఇస్తే బాగుంటుందని మీరు అనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching.